పేరు పెద్ద ఊరు దిబ్బ, పైన పటారం లోన లోటారం అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అన్నట్టు ఈ సామెతలన్నిటికీ సరిగ్గా సరిపోతుంది బీసీల జీవన శైలి. జనాభాలో 50% పై ఉన్న బీసీలు రాజకీయ నాయకుల పల్లకీలు మోయడానికి, రాజకీయ నాయకులకు ఊడిగం చేయడానికి జీవితం దారపోస్తున్నారు. పీతల కథ మాదిరిగా ఎవరైనా బీసీ వ్యక్తి ఏదైనా రంగంలో ముందుకు పోతే సాటి బీసీలు ఆ మనిషిని కాలు పట్టి కిందికి గుంజడంతో బీసీలు రాజకీయంతో పాటు అన్ని రంగాలలో విఫలమవుతున్నారు. బీసీలందరూ ఒక తాటిపైకి వస్తే ప్రధానమంత్రి సీటుతో పాటు ప్రతి రాష్ట్రంలో ముఖ్యమంత్రులు కూడా బీసీలే ఉంటారు. మరి ఇంకెప్పుడు బీసీలు పల్లకిలు మోయకుండా రాజ్యాధికారం కోసం కదం తొక్కుతారా, ఎప్పటిలాగే ఉండిపోతారా? ఆలోచించుకోండి. నేను ఎన్నో రోజుల నుంచి చెప్తున్నాను, బీసీ సోదరులకి మార్పు రావాలి, బీసీలో చైతన్యవంతం రావాలి, బీసీలందరూ కలిసికట్టుగా ఏకతాటిపైకి రావాలి. బీసీలందరూ ఏకతాటిపైకి వస్తే ఈనాడు భారతదేశంలో ప్రధాని కూడా బీసీ క్యాండిడేట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ప్రతి రాష్ట్రంలో బీసీలు ముఖ్యమంత్రి అయ్యేటటువంటి పరిస్థితి ఈజీగా ఉంటుంది. 60% పైగా ఉన్నటువంటి బీసీ జనాభా ఏం చేస్తున్నారు? రాజకీయ నాయకుల పల్లకీలు మోసుకుంటూ, రాజకీయ నాయకులు వేసే బిచ్చం తినుకుంటా బతుకుతున్నారు. ఇది చూసైనా మనం సిగ్గు శరం తెచ్చుకుంటే బాగుంటుంది. సోయికి రావాలి ఇప్పటికైనా బీసీలు అందరూ. ఏమైపోతున్నారు? రాజకీయ నాయకుల దగ్గర బానిసలుగా ఉంటున్నారు. బానిసత్వం కాదు కావాల్సింది, మనం ఏలాల్సింది రాజ్యాలు, పోయి అడుక్కోవడం కాదు. మనం ఇచ్చేటటువంటి స్టేజ్లో ఉండాలి. ఎన్నో రోజుల మోటివేషన్ చేస్తూ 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 ఉంటే ఇప్పటికు కొద్దో గొప్ప కొంచెం చైతన్యవంతం అవుతున్నారు బీసీలు. సో ఇంకా చైతన్యవంతం కావాలి. మేం చెప్పడం కాదు, మీ అంతలో మీకు సోయి వస్తే బాగుంటుంది. వాళ్ళ దగ్గర పోయి కాలు పట్టుకున్నాడు, వీళ్ళ దగ్గర పోయి కాలు పట్టుకున్నాడు, మాకు ఈ శాఖలు కావాలి, మాకు ఆ మంత్రి శాఖలు కావాలి, మాకు ఈ నియోజకవర్గం సీట్లు కావాలి, మాకు ఈ టికెట్లు కావాలి, మాకు ఆ ఉద్యోగాలు కావాలి. కాదు, అడుక్కోవడం కాదు. మన దగ్గర హక్కులు ఉన్నాయి, మన దగ్గర కెపాసిటీ ఉంది. ఖచ్చితంగా బీసీలందరూ ఏకతాటిపైకి వచ్చి బీసీ సంఘాలన్నీ ఏకమై మీటింగ్లు పెట్టుకొని ఖచ్చితమైనటువంటి దృఢ సంకల్పంతో ముందుకు పోతే బీసీలు రాజులైతారు.